ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణానా గణపతాయనం గణేశాయనం లక్ష్మీదోతాయనం సరస్వతాయనం శివపార్వతులయనం లక్ష్మీ నరసింహనం ఆంజనేయనం ఎల్లమేనం కాశేశ్వరాయ నమః. నమో నారాయణ నమో వెంకటేశ్వర శ్రీమన్నారాయణ శ్రీ విష్ణుమూర్తాయ నమః. ఓం శ్రీ వారాహి దేవి శ్రీ లలితాదేవి మాతాకి శ్రీ ధనలక్ష్మి ధాన్యలక్ష్మి మహాలక్ష్మి సర్వలక్ష్మ్యాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమః. శ్రీ విష్ణుమూర్తాయ నమః. ఓం శ్రీ హర హర మహాదేవ్ శంభో శంకర శివపార్వతులయ నమః. అన్నపూర్ణేశ్వరి మహాశక్తి మహాచండి మహాకాళి. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ రోజుల్లో చాలామంది ఉద్యోగం లేక నానా తిప్పలు పడుతున్నారు. ఉద్యోగం కోసం ప్రయత్నాన్ని బాగా కష్టపడి మనం ఏ పని చేసినా కూడా చాలా ఫలితాలు ఉంటాయి. మన మనసులో అనుకొని ఏదైనా పని మొదలుపెట్టినట్టయితే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇప్పుడు ప్రయత్నంలో భాగంగా ఎవరైతే ఎవరైతే ఈ మంత్రాన్ని చదువుతారో, వింటారో, రాస్తారో ఈ మంత్ర జపం చేసిన వారికి ఖచ్చితంగా మంచి ఉద్యోగం అయితే వస్తుందని అమ్మవారి ఆజ్ఞ. ఎవరైతే అమ్మవారిని కొలుస్తారో, తలుస్తారో, అమ్మ మంత్రజపం చేసిన ఎవరైనా కానీ అమ్మ దీవెనలు వాళ్ళకు తప్పకుండా ఉంటాయి. ఈ అమ్మ మంత్రాన్ని చదువుకొని మరి మనం ఏ పని చేసినా కూడా సకల విజయాలు సాధిస్తాము. అమ్మను నమ్ముకొని విని మనం ఈ పని మొదలుపెట్టినాక కాలేదు అన్న విషయం అన్నట్టు మాత్రం ఉండదు. మనం ఈ మంత్రాన్ని చదువుకునే విధానం టైమ్స్ ఉదయాన్నే నాలుగు ఇరవై నాలుగున్నర మధ్యలో ఈ మంత్రాన్ని చదువుకున్నట్టయితే బ్రహ్మ ముహూర్తంలో మనకు అఖండ విజయం తప్పకుండా సాధిస్తాం. మనకు మార్నింగ్ వీలు కాలేదు అనుకుంటే సాయంత్రం సంధ్య వేళలో ఆరు నుండి ఏడు ఏడు మధ్యలో మనం ఇది చదువుకొని జపం కానీ చదువుకున్న, విన్న, రాసుకున్న పదకొండు సార్లు మాత్రం తప్పకుండా పాటించాలి. అంతకు తక్కువ కాకుండా చూసుకోండి. చాలా జాగ్రత్తగా, తస్మా జాగ్రత్త. ఎంత నీట్గా మనం రాసుకుంటామో, నీట్గా చదువుకుంటామో అంత నీట్గా మనకు ఫలితాలు ఉంటాయి. ఎంత బాగుంటుందంటే తల్లి దీవెనలు చాలా శక్తివంతమైన, అతి శక్తివంతమైన ఈ మంత్రం మనం ఈరోజు చెప్పుకుందాం. ఉద్యోగం లేకున్నా, ఉద్యోగం లేక బాధపడ్డా, రాకున్నా, ఉద్యోగంలో ఉన్న ప్రమోషన్ నుంచి కష్టపడ్డ వాళ్ళకు కూడా చాలా ఫలితాలు ఉంటాయి. అదే సార్లతో ఇబ్బందితో ఉన్న వాళ్ళు కూడా సార్లీస్ పెరిగి ఇంకా మంచి పొజిషన్లో ఎదిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ మంత్రానికి చాలా పవర్ఫుల్ మంత్రం కాబట్టి నిత్యం పాటించినట్టయితే అమ్మవారి దీవెనలతో అందరూ బాగుండాలి. అంత మంచి పొజిషన్లో ఉండి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మంచి స్థాయిలో ఎదగాలని. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
శుచిం అర్తేకి బృహస్పతి ఆద్వర్గ నమస్త్య అనామ ఓజ అర్చకే. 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 శుచిం అర్తేకి బృహస్పతి ఆద్వర్గ నమస్త్య. శుచిం అర్తేకి బృహస్పతి ఆద్వర్గ నమస్త్య అనామ ఓజ అర్చకే. శుచిం అర్తేకి బృహస్పతి ఆద్వర్గ నమస్త్య అనామ ఓజ అర్చకే. శుచిం అర్తేకి బృహస్పతి ఆద్వర్గ నమస్త్య అనామ ఓజ అర్చకే. శుచిం అర్తేకి బృహస్పతి ఆద్వర్గ నమస్త్య అనామ ఓజ అర్చకే.
శుచం అర్తేకి బృహస్పతి ఆద్వర్గ నమస్త్య అనామ ఓజ అర్చకే. శుచం అర్తేకి బృహస్పతి ఆద్వర్గ నమస్త్య ఆనామ శుచం అర్తేకి బృహస్పతి ఆద్వర్గ నమస్త్య ఆనామ ఓజ అర్చకే. శుచం అర్తేకి బృహస్పతి ఆద్వర్గ నమస్త్య ఆనామ ఓజ అర్చకే.